అయిపోయిందిరా నీ జీవితం, సంకనాకి పోయింది.
రే ఏంట్రా అలా అంటావు? నువ్వేదో ఒకటి చేయరా.
అది చేసే ముందు ఉండాలిరా.
అంటే ఏదో ఫ్లోలో.
ఫ్లోలోనా?
రే ప్లీజ్ రా, ఏదో ఒకటి ఆలోచించరా.
మేడం, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
కత్తులు మేకింగ్
అర్థం కాలే.
అంటే అన్నవరం, పవన్ కళ్యాణ్, కత్తులు మేకింగ్, బిగ్ బిగ్ బాహుబలి కత్తులు.
మంచి ఫ్యామిలీనే పట్టావరా, ఆల్ the best.
రే ఏంట్రా అలా అంటావు? ఏదో ఒకటి ఆలోచించరా.
ఇప్పుడు వాళ్ళ నాన్న నేసాక నీ పేరు మీద ఉన్న ఆస్తి నా పేరు మీద ట్రాన్స్ఫర్ అవ్వాలంటే ఆటోమేటిక్గా అవుతుందా, లేకుంటే ఇప్పుడే సంతకాలు పెట్టించుకోవాలా?
రే రే ఏంట్రా అలా అంటావు?
ఏం లేదులే.
ఏదో ఒకటి చెయ్యొచ్చు కదరా.
మరి నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ డాక్టర్ ఉన్నాడు. అబార్షన్ అయితే
బెస్ట్ ఐడియారా. వరస్ట్ ఐడియారా.
నాన్నకి జరిగింది ఫోన్ చేసి చెప్పే.
నాన్నకే ఏమనరా?
ఏముంది, నేను ఒక అమ్మాయితో కలిసి ఉంటున్నాను, పెళ్లి కాకముందే కడుపు చేశాను, మా ఇద్దరికి పెళ్లి చేయండి.
ఇంట అంటేనే చండాలంగా ఉందిరా.
మరి నువ్వు చేసిన పని అంతకన్నా చండాలంగా ఉంది.
అరే జరిగింది ఏదో జరిగిపోయింది, జరగాల్సింది ఆలోచించరా.
దీనికి ఒకే ఒక సొల్యూషన్ ఉంది. మీరు ఇప్పుడు పెళ్లి చేసుకొని మూడు నెలల ముందే మీ పెళ్ళి అయిందని చెప్పండి.
ఓకే.
పెళ్ళా?
అంతే.
పెళ్ళంటే నాకు ఇంకా సరిగా సంపాదన లేదు, ఇప్పుడు ఫ్యామిలీ అది మెయింటైన్ చేయాలంటే టఫ్ కదరా.
ఏంటి టఫ్? ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా?
అంటే ఇప్పుడు పెళ్లి చేసుకుంటే మన సంపాదన, మన పిల్లలకి ఫ్యూచర్లో మంచి స్కూలు కాలేజీలు చదవాలంటే అంత స్తోమత లేదు కదా. కొంచెం నేను సెటిల్ అయ్యాక చేసుకుందామని అంతే.
అంటే నన్ను నువ్వు మోసం చేస్తున్నావు కదా పెళ్లి చేసుకోవడం.
ఏ ఛీ, మోసం ఏంటి? అయినా పెళ్ళంటే ఎలా జరగాలి? ఇప్పుడు మంచి పెద్ద ఫంక్షన్ హాల్లో ఆ ఒక మంచి బ్యాండ్ బాజా భారత్ ఇవన్నీ ఉండాలి కదా. దీనికి ఏ సొల్యూషన్ లేదా?
ఉంది,
ఉంది,
ఏంటి?
పెళ్లి చేసుకోవాలి.
పెళ్లి చేసుకోవాలి.
ఏమన్నా మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం ఏంటి, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం ఏంటి, మన పెళ్లి జరగడం ఏంటి, అంతా ఒక మాయలా జరిగిపోయింది. ఏమన్నా సన్నిగాడు సన్నిగాడే బాగా మేనేజ్ చేసాడు. అసలు ఆ రోజు మంచి ఐడియాలు ఇచ్చాడు కాబట్టి మనం ఎంత హ్యాపీగా ఉండగలుగుతున్నాం. మొత్తానికి వాడికి కూడా ఈ నెల పెళ్లి కుదిరింది, మనలాగే లవ్ మ్యారేజ్. సర్లే వస్తున్నాడుగా షాపింగ్కి, రాని మాట్లాడదాం. అవునే, మనకి పెళ్ళై మూడు నెలలు అయింది, నీకు ప్రెగ్నెన్సీ వచ్చి మూడు నెలలు అయింది, మొత్తం ఆరు నెలలు. కానీ నీ కడుపు మినిమం ఇంతన్నా రావాలి కదే.
అదంతేలే కొంతమందికి.
వచ్చాడు, రారా.
హే సన్నీ.
హాయ్ అన్నయ్యా.
కంగ్రాట్స్ రా, మొత్తానికి పెళ్లి ఫిక్స్ చేసుకున్నావా?
thanks రా. ఏదో నీ ఇన్స్పిరేషన్ రా.
సరే నాకు చిన్న పనుంది, మీ ఇద్దరు మాట్లాడుతున్నాను, నేనే వస్తా.
సరే
సరే.
అబ్బా అబ్బా,
సోఫా మెత్తగా ఉన్నట్టుంది.
పెళ్ళి నడుము పట్టేసిందిరా నాయన.
హలో.
చాలా నాటకాలు, వెళ్ళిపోయాడు గాని.
అనుకుని సాధించేశాంగా.
యా.
హలో.
హలో, రవి వాళ్ళ బ్రదర్ సన్నీ అయినా మాట్లాడేది?
అవునండి, మీరెవరు?
నా పేరు గౌతమి అండి. నేను మీ బ్రదర్ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నాం.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా, అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా.
అవును.
అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.